నమస్తే నేను ప్రియా వెల్కమ్ టు కేఆర్ ఫైవ్ న్యూస్ నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో గురువారం రోజున పోలీసులు తనిఖీ నిర్వహిస్తున్న సమయంలో మహారాష్ట్ర నుండి బోధన్ వైపు వస్తున్న ఓ ఆటోను మర్రి మైసమ్మ సమీపంలో తనిఖీ చేయగా అందులో ఓ కవర్ను గమనించి ఓపెన్ చేయగా అందులో గంఛి ఉన్నట్లు నిర్ధారించారని బోధన్ ఏసీపీ శ్రీనివాస్ శుక్రవారం రోజున ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరించారు ఆటో రిక్షాలో ఉన్న గోనెకార్ గణేష్ కాశీనాథుడు బిలోలి గ్రామస్తుడు ఘాట్ శేఖర్ బ్రాహ్మణపల్లి బోధన్ షేక్ అబ్దుల్ ఖైజర్ నిజామాబాద్కు చెందిన ముగ్గురిని అదుపులో తీసుకుని కేజీ రెండు వందల డెబ్బై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకుని ముగ్గురు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు ఈ కేసులో సహకరించిన ఎస్ఏ మనోజ్ రవి మహేష్ కైజర్ వరుణ్ సాయి కిరణ్ ఏసీపీ అభినందించారు ఈ కార్యక్రమంలో బోధన్ ఎస్హెచ్ఓ వెంకటనారాయణ పాల్గొన్నారు ఇక్కడ భీమేశ్వరం టెంపుల్ దగ్గర మీటింగ్ చెక్ చేస్తుంటే సాయంత్రం ఫోర్ నాలుగు గంటల టైంలో ఒక ఆటో ఆపడం జరిగింది అందులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు అందులో వెనుక సీట్లో కవర్ ఉంది కవర్ ఉంది అది చెక్ చేస్తే పరిశీలిస్తే దాంట్లో గంజాయి ఉంది గంజాయి ఉంటే ఇమీడియట్గా చెక్ చేసి కన్ఫర్మ్ చేసుకొని జాయింటారు గాంజానే సందని ఉన్నట్టుగా సీజ్ చేయడం జరిగింది సందర్భంలో అదేవిధంగా సీజ్ చేసింది గాంజా మరియు ఎత్తులో అసలు తీసుకొని ఈరోజు వారిని వేసి వేసి అని ఇవ్వడం జరుగుతుంది సార్ ఎన్ని మొత్తము ఆ దాంట్లో ఒక కేజీ రెండు వందల డెబ్బై గ్రాముల గాంజాగా ఉంది తర్వాత అబ్దుల్ ఖైజర్ అయిన నిజామాబాద్ శేఖర్ అని ఈయన బోధన్ వస్తాం వీళ్ళు వీళ్ళు అక్కడికి ఖైజర్ మన గణేష్ కాచిన ఇల్వ ల్యాండ్ దగ్గర నుంచి తీసుకొని ఖైజర్ అండ్ శేఖర్ వీళ్ళు ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తాం సో వారిని అందులో తీసుకొని కేసు ఎక్ చేసి ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది ఓకే సార్ నెక్స్ట్ సిఐ వెంకటారాయణ మరియు ఎస్ఐ మనోజ్ కుమార్ మరియు సిబ్బంది స్టాఫ్ అందరిని కూడా అభినందిస్తున్నాం అందరూ కూడా రివార్డ్ కూడా పెట్టడం జరుగుతుంది అదేవిధంగా ఈ గాంజా అనేది ఇంటి ఇది ఉన్న ఉండదు గాంజా పైన కఠినంగా వ్యవస్థ ఈ విధంగానే ఇంకా కంటిన్యూ అయిపోతుంటాయి ఈ గాంజా ఇల్లీగల్ యాక్టివిటీ కూడా ఈ పరిస్థితుల్లో